క్రీస్తు జ్యోతి మందిరంలో పునరుద్ధాన మహోత్సవం డాక్టర్ రెవరెండ్ పాల్సన్ రాజ్. గన్పూర్ మండలంలోని క్రీస్తు జ్యోతి మందిరంలో ఆదివారం డాక్టర్ రెవరెండ్ రా పాల్సన్ రాజ్ ప్రకాష్ రాజ్ ఆధ్వర్యంలో పునరుద్ధాన మహోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా పాల్సన్ రాజు మీడియాతో మాట్లాడుతూ పునరుద్ధాన మహోత్సవం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక ప్రార్థనలు, యేసుక్రీస్తు గేయాలు ఆలపించినట్లు తెలిపారు. యేసు ఈ లోకంలోకి వస్తున్నారని ప్రజలకు తెలియపరిచారు. యేసు శిలువ మార్గం గూర్చి, తను పడిన శ్రమల గూర్చి, తను కార్చిన ప్రతి రక్తబొట్టు ప్రజల శ్రేయస్సు కొరకేనని, ప్రజలు చేసిన పాపాలను తన రక్తంతో కడిగి పునీతం చేశారని అన్నారు. ఈ రోజు నుండి ప్రజలకు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండే విధంగా ప్రజలకు ప్రార్థనలు చేసి నిండు యేసు ప్రభు కలగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్రదర్స్, సిస్టర్స్, సునీల్, క్రీస్తు జ్యోతి మందిర సభ్యులు, సంఘ కాపరులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఇక్కడ పోయి అక్కడ చెప్తే వాళ్ళు ఎవరు నమ్మరు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషి నమ్మందే పునరుద్ధానం. ఏమైనా cell phone, cell phone, cell phone, cell phone, ఆస్తి, అంతస్తులు, ఐశ్వర్యాలు, ఈ లోకంలో లోక సంబంధమైన వాటి గురించి ఆలోచిస్తున్నావు కానీ పరలోక సంబంధమైన దాని గురించి ఎప్పుడైనా ఆలోచించావా? నేను ముగించే ముందు ఈరోజు పునరుద్ధానం కనుక చాలా మంది ఇప్పుడే వస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకోసానికి ఇక్కడ శాశ్వత స్థిరమైన జీవితం చనిపోయిన తర్వాత ప్రారంభించబడుతుంది. అక్కడ మనం యుగ యుగాలు ఉంటాం. అక్కడ ఎల్లప్పుడూ యేసులో ఆనందిస్తాం, యేసును మహిమపరుస్తాం, యేసును ఘనపరుస్తాం. అక్కడ ఏడుపు లేదు, అక్కడ పండుకొనుట లేదు. అక్కడ దేవుని యొక్క మహిమ శరీరం, క్రీస్తు శరీరం, పునరుద్ధాన శరీరం ధరించిన ప్రతి ఒక్కరు ఎక్కడ ఉంటారంటే పరలోకంలో యేసు ప్రభుతో నువ్వు యుగ యుగాలు ఉంటావమ్మా, నేను యుగ యుగాలు ఉంటాను. అందుకోసానికి పౌలు అన్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు అయితే చావు అయితే లాభం. ఎవరన్నా సావు లాభం అంటారా? కాదు కదా, బ్రతకాలని ఉంటుంది. నేను కూడా అప్పుడప్పుడు ప్రార్థన చేస్తాను, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను తీసుకోయ్యా, నాకు శక్తి లేదు, నలభై ఏళ్ళు కష్టపడ్డాను కానీ కొద్దిగానే, చాలా సున్నా, జీరో. రాత్రి పగళ్ళు అడవిలో పండుకునేది, ఎలుగు బండ్లు వచ్చింది నా మీదకి. ఎలుగు బండ్లు వస్తే ఆ జోసఫ్ ప్రభాకర్ పాస్టర్ వాళ్ళ అమ్మ వాలంటీర్లు పారిపోయింది, కానీ నేను ఎక్కడికి పోలేదు. దేవుడు ఎక్కడికి వస్తారట చెప్పు? జీవ పునరుద్ధానం. కీడు చేసిన వారికి ఏంటట? మరణం. కీడు చేసిన వారికి జీవం కాదు, కీడు చేసిన వారికి ఏంటి? మరణం. అందుకోసానికి ఇక్కడ ప్రియమైన దేవుని పిల్లలారా, నీ నీ యొక్క విశ్వాస శరీరానికి పునరుద్ధాన శక్తితో లేపబడే శరీరాన్ని ధరించుకోవాలి. అంటే నువ్వేం చేయాలట? క్రీస్తు యొక్క శరీరాన్ని తినాలి, క్రీస్తు యొక్క రక్తాన్ని తాగాలి. అంటే ప్రభు భోజనంలో మనం అందరం ఏం చేయాలంటే పాల్గొనాలి, మనం బాప్తిసం తీసుకోవాలి, మనం మారు మనసు పొందాలి, మనం పాప క్షమాపణ దేవుని దగ్గర అడగాలి. అందుకోసానికి కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానంలో ఉంటారు, మేలు చేసిన వారు ఇక మనకు జీవపు పునరుద్ధానం అంటే మనం యేసు ప్రభుతో లేద్దాం. మరి మీరు రోజు ఏ పునరుద్ధానంలో ఉండాలని కోరుతున్నారు? తీర్పు పునరుద్ధామా? తీర్పు పునరుద్ధానం అంటే రెండు మరణాలు, ఆత్మ శరీరం, అగ్ని ఆరదు, పురుగు సావదు. అది ఇది తీర్పు అంటే దేవుడు తీర్పు ఇస్తాడు. నీవు దేవుడు లేడు, నా విచ్చలవిడిగా జీవిస్తా, ఆ పునరుద్ధానం లేదు, దేవుడు లేడు, విశ్వాసం లేదు, ప్రేమ, దేవుని భయం లేదు, దేవుని శక్తి లేదు అన్నవారు అంత ఎక్కడికి పోతారు? దేవుని లైట్ గా ప్రేమించాలి, గుడ్డిగా ప్రేమించాలి. ఏదో రోగం వచ్చినప్పుడు, ఏదో సమస్య వచ్చినప్పుడు, ఏదో కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే నేను దేవునికి ప్రార్థన చేస్తుంటే కుదరదు. అది తీర్పు పునరుద్ధానం. ఏదో తలనొప్పి, ఏదో గుండె జబ్బు, ఏదో లివర్ జబ్బు, ఇవన్నీ జబ్బులు వస్తాయి పోతాయి. దేవుడు బాగు చేస్తా అంటాడు, మళ్ళీ వస్తుంది, మళ్ళీ పోతాయి, తిరిగి వస్తాయి పోతాయి. కానీ మనం ఏం చేయాలంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజు జీవపు పునరుద్ధానంలో మనం పాల్గొనాలి. అందుకోసానికి ఇక్కడ ఈ విషయంలో ప్రతి విశ్వాసకి ఏముండాలంటే అవగాహన ఉండాలి. కొరింథీ సంఘంలో ఉన్న వారికి అలాంటి అవగాహన లేదు. నేను ముగించే ముందు ఏంటంటే ఇక్కడ ఇదిగో మనిషి చనిపోయిన తర్వాత ఎలా లేస్తారు అని వాళ్ళు ఉన్నది, ఎందుకు లేస్తారు అని వారికి ఉన్నది. చనిపోయిన తర్వాత వారు ఎలా ఉంటారో ఎవరికి తెలుసు? ఒక టీచర్ అనేది మా క్లాస్మేట్ హాల్ పోయిన తర్వాత ఆ బొందలో ఫ్యాన్ పెట్టుకోవాలి, నాన్న బొందలో ఫ్యాన్ పెట్టుకుంటే గాలి ఉంటది, ఒక లైట్ ఉంటది, ఒక నీళ్ళ డబ్బా పెట్టుకోవాలి. అరే పిచ్చారా మీకు? ఆ దమ్మున మెలుకొత్తే ఎట్లా మెలుగేడతారా? పోతాం అక్కడికి. ఏడికి పోతామంటే పరలోకం వెళ్ళిపోతామని నేను చెప్పాను. చనిపోయిన ప్రతి ఒక్కరూ అమ్మా క్రీస్తునందు విశ్వాసం ఉంచి పశ్చాత్తాపడి ప్రార్థన చేసి ఆయన మరణ పునరుద్ధానంలో ఎవరు పాల్గొంటారో ఆయన పునరుద్ధాన శక్తి, ఆయన పునర్ పునరుద్ధాన శరీరం, ఆయన పునరుద్ధాన ఆయన శక్తి ఎవరిలో ఉంటుందో వారు లేస్తారు. అందుకోసానికి వారికి ఏమున్నదంటే చనిపోయినాక ఎవరు చూస్తారా? తినాలే, రేపు చచ్చిపోతాం కనుక తిందాం, తాగుదాం, సుఖిద్దాం అనుకోవాలారా. అందుకోసానికి కొరింథీయులకు మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం రెండవ వచనం,
మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం ముప్పై ఇరవై రేపు చనిపోదుము గనుక
ముప్పై రెండు వచనం. రేపు చనిపోదాం కనుక,
తిందము త్రాగుదము.
రేపు చనిపోదాం కనుక ఈరోజు వేయాలి, చికెన్ ముక్క వేయాలి, మటన్ ముక్క వేయాలి, ఫిష్ ముక్క వేయాలి, కింగ్ ఫిషర్ తాగాలి, కళ్ళు తాగాలి, ఐపీఎల్ చూడాలి, మంచిగా టీవీ పెట్టుకొని ఊరికే. ఈరోజు సండే ఆరాధన పునరుద్ధాన దినం, ఆ క్రికెట్ చూడాలి, మంచిగా రెస్టారెంట్లలో తిరగాలి, ప్రార్థన విడిచిపెట్టి కాదు. షాపింగ్ మాల్ పోవాలి, గార్డెన్ పోవాలి, హాయిగా ఫ్రెండ్స్ తో హ్యాపీ ఈస్టర్ హ్యాపీ ఈస్టర్ అనుకుంటా ప్రసంగాలు వినుకుంటా హాయిగా ఎంజాయ్ చేసుకుంటా చికెన్ పకోడి, మటన్ పకోడి, ఆ కోడి ఈ కోడి ఆ కోడి, కోడి కోడి, కడక్ కోడి, బ్లాక్ కోడి, బ్లూ కోడి. విజయ్ కుమార్ ఫాదర్ బ్లాక్ కోడి బాగుంటుంది అంటున్నాడు. అంటే తెప్పిస్తా అయ్యా, తెప్పించాను. బాగా కాస్ట్లీ రేట్ అంటే అందులో పనిచేసిన ఒక అబ్బాయి ఉన్నాడు. అరే కడక్ కోడి అంటే ఏదో బ్లాక్ ఉంటుంది అంటే తేరా అన్నాడు. తెచ్చినాక ఏమన్నాడు? వెల్లుడి గలిలయకు తాను చెప్పిన విధముగా తిరిగి లేచి వెల్లుడి గలిలయకు. గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. క్రీస్తు రాజు లేచె, హల్లెలూయా, జయమర్పటించెదము, హల్లెలూయా. మంచిది ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజు శారీరకంగా జీవించిన జీవితం ఎక్కడున్నా పర్వాలేదు. ధనవంతుడున్నాడు, ఉదారంగు వస్త్రములు ధరించి బాగా సుఖపడుతున్నాడు. ఆయన కూడా పాడుతున్నాడు, యేసు రాజు లేచెను, హల్లెలూయా, హ్యాపీ ఈస్టర్. ఇదేం బిర్యానీ, ఇదేం బిర్యానీ, ఇదేం బిర్యానీ, ఇదేమిది, ఇదే కూర, ఇదే కూర, ఇదే కూర, ఇదేం ద్రాక్షరసం, రకరకాలుగా ఓ బాగా తిన్నాడు, హాయిగా బాగా తాగాడు, బాగా ఫ్రెండ్స్తో బంధువులతో సుఖపడ్డాడు. అనుకున్నాడు, హా హా హాయిగా ఉన్నది. వాడు ఒక పిచ్చోడు, ఎవడు వాడు? లాజరు, ఎప్పటికి ఏడిపే. నీతి కొరకు ఆపదలు దప్పులు గలవారు ధన్యులు, తృప్తిపరచబడతారు. కనికరం గలవారు ధన్యులు, కనికరం పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా.
పరిశుద్ధాత్మ దేవుని నామములో యేసు ప్రభు యొక్క పునరుద్ధాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యేసు ప్రభు ప్రపంచ మానవుల కొరకు చనిపోయిన మరి ఈరోజు ఈస్టర్ పండుగ జరుపుకుంటున్న దేవుని పిల్లలందరికీ మరి యేసు ప్రభు ఏ విధంగా ప్రేమ సమాధానం పంచి పరలోకానికి మన కొరకు తిరిగి వెళ్ళాడో, మనం ఆయన యందు విశ్వాసం ఉంటే మనం కూడా మరి పరలోక రాజ్యానికి పౌరులు పౌరస్థితి పరలోక పౌరులుగా జీవిస్తాం కనుక ఆయన పునరుద్ధానాన్ని ఎవరు నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో నడుస్తారో వారందరూ మరి దేవుని కుమారులు అవుతారని మీ అందరికి హ్యాపీ ఈస్టర్ తెలియజేస్తున్నాను. God bless you.
Sir, ఇది చనిపోయిన రోజు మళ్ళీ లేస్తా అంటారు కదా, ఇది జన్మించినట్ట లేక ఏ విధంగా అంటారు?
యేసు ప్రభు తిరిగి రాబోతున్నాడు. ఇంతకుముందేమో యేసు ప్రభు జన్మించిండు, తర్వాత యేసు ప్రభు పుట్టిన తర్వాత ముప్పై మూడున్నర సంవత్సరాల తర్వాత యేసు ప్రభు ప్రపంచ మానవుల కొరకు చనిపోయిన రోజేమో గుడ్ ఫ్రైడే అంటారు. మూడో రోజున సమాధిలో పెట్టినప్పుడు ఈరోజు చనిపోయి తిరిగి లేచిండు. మళ్ళీ రెండోసారి ఈ ప్రపంచ మానవుల కొరకు ఈ లోకానికి పరిశుద్ధుల కొరకు యేసు ప్రభు రాబోతున్నారు. God bless you.